మా ఇంటి షష్ఠి పూర్తి మహోత్సవం, ఆయుష్ హోమం అండ్ అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా. హలో అందరికీ, welcome to our world. Please like, share and subscribe to our channel Hassu and Jassu. మేము 1 మంత్ బ్యాక్ మా మామయ్య గారికి షష్ఠి పూర్తి చేసామన్నమాట. మా మామయ్య గారికి, అత్తయ్య గారికి. అలాగే ఇంట్లో ఆయుష్ హోమము అండ్ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకున్నాము. యాక్చువల్లీ 1 మంత్ బ్యాక్ అయిపోయింది, బట్ మాకు వీడియోస్ కొంచెం అది మాకు ఫోన్లోకి రావటం అది లేట్ అయిపోయింది. సో అందుకనే నేను ఇప్పుడు లేట్గా షేర్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు షేర్ చేయడానికి కూడా ఒక రీజన్, మెయిన్ రీజన్ ఏంటంటే కార్తీక మాసం కదా, అందరూ చాలా వరకు ఇళ్లలో సత్యనారాయణ స్వామి వ్రతం ప్లాన్ చేసుకుంటారు. సో అందరూ బాగా గ్రాండ్గా చేసుకోలేకపోతాము షష్ఠి పూర్తి కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అలాంటివి. బట్ కానీ బాగా ఆర్గనైజ్డ్గా చేసుకోవాలి అన్న వాళ్ళకి నేను ఒక ఇది చూపిస్తాను, సో that మీరు బాగా చేసుకోవచ్చు అనమాట. అంటే అన్నీ ఒకే ఎట్ ఏ టైం ఇంట్లో పూజ, హోమం, షష్ఠి పూర్తి అన్నీ అయిపోయేలాగా, తక్కువ బడ్జెట్లో అయిపోయేలాగా, ఎక్కువ ఖర్చు అవ్వకుండా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది. మేము అలాగే చేసుకున్నాము. సో మీకు కూడా అలాగే హెల్ప్ అవుతుందేమో అని చెప్పాను అనమాట. బట్ అంటే అందరికీ చేసుకోవాలని ఉంటుంది, బట్ అందరికీ బడ్జెట్ ఉండదు. అలా అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా చేసుకుంటే మనకి అన్ని ఎలిమెంట్స్ కవర్ అయిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది అనిపించింది. మేము మొన్న అలాగే చేసుకున్నాము సింపుల్గా. ఫస్ట్ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాను అనమాట. మేము మా అత్తయ్య గారు వాళ్ళు ఇద్దరం చేసుకున్నాము సత్యనారాయణ స్వామి వ్రతం. మా హాసుగాడు చూడండి ఎట్లా కూర్చున్నాడు, పంచె కట్టుకుని తలకి పాగా కట్టుకుని కూర్చున్నాడు అనమాట. వాడు కూడా పూజలో చాలా వరకు పార్టిసిపేట్ చేశాడు. భలే నవ్వొచ్చింది నాకైతే, భలే బుజ్జిగా కూర్చున్నాడు, బుజ్జి గణపతల్లే. అండ్ అట్లాగే మా జస్సు పాపను కూడా అన్ని ఎలిమెంట్స్లోనూ మా పంతులు గారు ఇన్వాల్వ్ చేశారనమాట. ఆయన మా ఇంటి పంతులు గారు అనమాట. ఏ ఫంక్షన్కైనా ఆయన్నే పిలుస్తాం మేము, మా పెళ్ళైనప్పటి నుంచి ఆయనే ఉంటున్నారు. సో ఫస్ట్ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. సత్యనారాయణ స్వామి వ్రతంలో గణపతి పూజ కూడా చేసుకున్నాము. గణపతి పూజ చేసుకుని ఇంకా మండపారాధన, 5 కథలు ఉంటాయి కదా, మీకు తెలిసిందే కదా, అవన్నీ జరిగాయి అన్నమాట సత్యనారాయణ స్వామి వ్రతంలో. మేము ఆల్మోస్ట్ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోతుంది. అందుకుని కూడా వ్రతం చేసుకోవాలి అనుకున్నాము అప్పుడు మేము. సో అన్నీ కలిపి ఇలాగ పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. తర్వాత మామయ్య గారికి 60 ఇయర్స్ కంప్లీట్ అయ్యాయి కాబట్టి ఆయుష్ హోమము, గణపతి హోమము ఇవన్నీ చేయించామన్నమాట ఇంట్లో. సో ఆయుష్ హోమము ఫస్ట్ మేము ఎట్లా ఫాలో అయ్యామంటే సత్యనారాయణ స్వామి వ్రతము, ఆయుష్ హోమము, తర్వాత కథలు, 5 కథలు, తర్వాత పూర్ణాహుతి అంతా అయిపోయిన తర్వాత మా అత్తయ్య గారికి మామయ్య గారికి ఆ కలసంలో పూజ చేసినప్పుడు కలసాలు ఏవైతే పెట్టారో వాటితో ఆ కలసాలో వాటర్తో స్నానం చేయించటం అందరూ.
ఆ తర్వాత మా అత్తయ్య గారికి మామయ్య గారికి దండలు మార్పించడం చేసాము. లాస్ట్లో పాద పూజ కూడా చేసుకున్నాం అనమాట. దాంతో మొత్తం షష్ఠి పూర్తిలో చేసే ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆల్మోస్ట్ కవర్ అయ్యాయండి. అయితే బాగా హంగులు ఆర్భాటాలతో చేసుకునే వాళ్ళైతే ఇన్డెప్త్గా డీటెయిల్డ్గా అసలు ఏం ప్రాసెస్ ఉంటుంది ఏంటి అనేది మీ పంతులు గారు ఎవరైతే ఉంటే వాళ్ళని అడిగి చేసుకోండి. మేము మామూలుగా మా పంతులు గారిని అడిగాము, సింపుల్గా కావాలి బట్ మాకు అన్ని ఎలిమెంట్స్ కవర్ అవ్వాలంటే ఆయన మీకు ఇలా ఏం చేయాలి అని అడిగితే మాకు ఇలా సజెస్ట్ చేశారనమాట. యాక్చువల్లీ మేము 2-3 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము, బట్ నేను జస్ట్ పాపని ప్రెగ్నెంట్తో ఉండటం, మధ్యలో ఇంకొక ఇదితో ఇంకొక ఇదితో మాకు కుదరలేదు యాక్చువల్లీ. అందుకని లాస్ట్ మంత్ ఎప్పుడైతే ఇంకా అనుకున్నామో అప్పుడు కూడా ఇంకా వరదలు వచ్చాయి విజయవాడలో, అలా జరిగింది. బట్ ఇంకా ఆపదలుచుకోలేదనమాట, అందుకని మేము కానిచ్చేసాము సింపుల్గా ఇంట్లోనే. అదనమాట సంగతి. అక్కడ విజయవాడలో అప్పుడు వరదలు వచ్చాయి కదండి, అప్పుడు ఆ తర్వాత పెట్టుకున్నాం అనమాట. ఇంకా వరదలు తగ్గిపోయిన తర్వాత కొన్ని రోజులకి పెట్టుకున్నాము. సో అలా జరిగిందనమాట. అలా హోమం జరిగింది. హోమం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా మామయ్య గారికి అత్తయ్య గారికి ఇంకా వాటర్తో పైన స్నానాలు అవి చేయించామన్నమాట. ఆ ఎలిమెంట్ ఏదైతే ఉందో అది మొత్తం బాగా ఎంజాయ్ చేసాం. HASSU కూడా బాగా నేను వస్తాను, నేను చేయిస్తాను, తాత బామ్మకి స్నానం చేయిస్తాను అని బాగా ఎంజాయ్ చేశాడు. మేమైతే హోమం ఇంట్లోనే చేయించుకున్నామండి మొత్తం. ఎందుకనంటే హోమము ఇంట్లో చేయించుకుంటే చాలా మంచిది అంటారు కదా, అందుకని హోమం ఇంట్లోనే చేయించుకున్నాము. సో మీకు కూడా ఇలా హోమం చేయించుకునే కాన్సెప్ట్ ఏమైనా ఉంటే కనుక ఆయుష్ హోమము మీరు కూడా హోమం ఇంట్లో చేయించుకోవటానికి ట్రై చేయండి. ఫంక్షన్ ఏదైనా ఉన్నా అది బయట పెట్టుకున్నా కానీ హోమం అలాంటివి ఏదైనా ఉంటే అది ఇంట్లో చేయించుకోవటానికి ట్రై చేయండి. ఎందుకనంటే హోమం ఇంట్లో చేయించుకుంటేనే అది మనకి కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. మనం పీస్ఫుల్నెస్ కోసమే కదా ఏ పూజ చేసినా ఏ హోమం చేసినా. సో అందుకనే మేము ఇంట్లోనే చేయించుకున్నాము. మీరు కూడా హోమము పూజ ఏదైతే ఉందో మీరు ఏ ఇంట్లో ఉంటున్నారో ఆ ఇంట్లో చేయించుకుంటే మీకు మంచి జరుగుతుంది. అలాగా సో అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో బంధువులందరికీ భోజనాలు బట్టలు పెట్టేసి అలా క్లోజ్ చేసేసామన్నమాట. మీకు ఎవరికైనా ఇలా సింపుల్గా చేసుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనిపించి నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఒకసారి ఈ ప్రాసెస్ మొత్తం ఒకసారి చూసి మీరు ఇలా ట్రై చేయండి. హోమం అయిపోయిన తర్వాత ఇట్లాగా కూర్చోపెట్టి ఇద్దరిని దంపతులు ఇద్దరిని కూర్చోబెట్టి ఇలాగ స్నానాలు చేపించామన్నమాట. ఆ కలసంలో నీళ్ళతోటి ఇవి మంగళ స్నానాలు అన్నట్టు.
పైన అదేంటి జల్లెడలోంచి చేయించాలి కదా, అలా చేయించామన్నమాట. ఒక్కొక్కరి చేత 3 3 చెంబులు పోయించారు, వాటర్ మంగళ స్నానాలు చేయించారు. మొత్తం ఇంట్లో వాళ్ళు, బంధువులు, వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరి చేత అలా స్నానాలు చేయించామన్నమాట. అస్సగడి ఈ ప్రోగ్రామ్ని అయితే బాగా ఎంజాయ్ చేశాడు. ఇదిని జస్సు పాపతో కూడా చేయించాము. బట్ ఇంకా అదైతే వీడియో తీయలేదనమాట ఆ టైంలో. అప్పుడు ఇంకా జస్సు పాప చాలా చిన్నది, అప్పుడు ఇంకా 3 మంత్సే. అందుకని ఇంకా అసలు ప్రాపర్గా దాన్ని హ్యాండిల్ చేయటం కూడా అవ్వలేదు. హస్తగాడితో కూడా వాళ్ళు డాడీ పోయించారనమాట. అలా జరిగింది మొత్తం. వచ్చిన వాళ్ళందరూ బాగా ఇదైతే బాగా <laughs> ఎంజాయ్ చేశారు. మేము కూడా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. దీన్ని దంపతులకి మంగళ స్నానాలు అన్నట్టు అనమాట ఇది. అండ్ అలా మొత్తం ఈవెంట్ మొత్తం అట్లాగా ఆ ఫంక్షన్ మొత్తం బాగా హ్యాపీగా అలా జరిగిపోయిందనమాట. అందరూ బాగా హ్యాపీ ఫీల్ అయ్యాము, బాగా ఎంజాయ్ చేసాము. చిన్న చిన్నవి అలా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము ఇక్కడ తాళి కట్టి రెండోసారి కట్టించకూడదు ఏమో మాకు ఐడియా లేదు. అందుకని మేము ఏంటంటే తాళి అలా కాకుండా రింగ్స్ అట్లా అవుటే రింగ్స్ మళ్ళీ ట్రెండీగా అయిపోతాయి, అంటే ఏదో తాళి కట్టినట్టు షష్ఠి పూర్తి అంటే మళ్ళీ పెళ్ళి అంటారు కదా, అందుకని మేము మా అత్తయ్య గారికి ఒక రూపు తీసుకున్నాం అనమాట. ఒక లాకెట్ లాగా ఉండేలాగా అలా రూపు తీసుకున్నాము. ఆ రూపు తీసుకుని అది మా మామయ్య గారి చేత కట్టించామన్నమాట. లాస్ట్లో దండలు మార్పించాము. సో దానివల్ల ఏంటంటే ఏదో చిన్నగా తాళి కట్టినట్టు, దండలు మార్చుకున్నట్టు అట్లాగా ఒక కంప్లీట్నెస్ వచ్చింది అనిపించింది మా అందరికీ. ఏదో చిన్నదేనండి, మేమేమో హెవీగా చేసుకోలేదు, ఏదో చిన్నది మాకు తోచింది మేము తీసుకున్నాం అనమాట. అంటే దాన్ని అలాగా రూప్ అంటే లక్ష్మీదేవి అంటే నల్లపూసల్లో కూడా అలా వేసుకోవచ్చు కదా అని చెప్పి అట్లా అనుకున్నాము. నేను మా ఆడపడుచు అనుకుని సర్ప్రైజింగ్గా తీసుకెళ్ళామన్నమాట. అది యాక్చువల్లీ ప్లాన్, షష్ఠి పూర్తి ప్లాన్ అయితే అందరికీ తెలుసు, బట్ ఏదో ఒకటి సర్ప్రైజ్ లాగా అలా ఇవ్వాలి కదా అని చెప్పి నేను మా ఆడపడుచు అనుకుని ప్లాన్ చేసుకుని అట్లా చేసామన్నమాట. ఈ ఐడియా మీకు హెల్ప్ అవుతుంది అనుకుని షేర్ చేస్తున్నాను. అంటే మామూలుగా అలా రింగ్ అట్లా అంటే ఎంగేజ్మెంట్కి పెట్టుకుంటారు, లేదా రిసెప్షన్స్కి అట్లా పెట్టుకుంటారు. అదే ఇదైతే వాళ్ళు పెద్దవాళ్ళు అలా తాళి కట్టినట్టుగా అనిపిస్తుంది అన్నట్టుగా ఒక థాట్ వచ్చి మాకు మేము అలా చేయించామన్నమాట. మీకు ఎట్లా అనిపించింది అంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అలా జరిగింది. బంధువులందరూ వచ్చి ఆశీర్వదించి బాగా బాగా జరిగిందనమాట. మాకు ఆ రోజు హడావిడి అయిపోయింది, ఎందుకంటే నెక్స్ట్ డే మాకు అప్పుడు జస్సు పాప బారసాలు ఉండింది. అది కూడా మేము ద్వారకా తిరుమలలో మొక్కుకున్నామన్నమాట. అందుకని మాకు బ్యాక్ టు బ్యాక్ ఫంక్షన్స్ అయ్యేసరికి మేము చాలా రెస్ట్లెస్ అయిపోయామన్నమాట. ఆ రోజు కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చాలా అంటే చాలా స్పీడ్గా కానిచ్చేయాల్సి వచ్చింది. అందుకని ఇంకా చాలా ప్రోగ్రామ్స్ మిస్ అయ్యాయన్నమాట. మీకు పాద పూజ కూడా జరిగింది. అది లాస్ట్లో అనమాట. ఇది అయిపోయిన తర్వాత పాద పూజ అనమాట. బట్ ఏంటంటే పాద పూజ వీడియో మిస్ అయిపోయింది. నేను మీకు ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి. పాద పూజ చేసామన్నమాట. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కదా, ఉన్న వాళ్ళలో పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకన్నా మేము, మా ఆడపడుచు, మా హస్సుగాడు, మా ఆడపడుచు, మా అన్నయ్య, మా ఆయన, మేమందరం కూడా పాద పూజ చేసుకున్నాం అనమాట. పూలతోటి పాద పూజ చేసామన్నమాట. స్నానం అయిపోయిన తర్వాత వాళ్ళు కొత్త బట్టలు కట్టుకొచ్చిన తర్వాత పాద పూజ చేసాము. సో ఆ క్లిప్స్ కూడా నేను మీకు లాస్ట్లో వీడియో ఎండింగ్లో యాడ్ చేస్తాను చూడండి. ఆ క్లిప్స్ అన్నీ మిస్ అయిపోయాయి అనమాట మా దగ్గర, అందుకని ఇన్ని రోజులు పెట్టడానికి వీలవ్వలేదు, లేట్ పోస్ట్. బట్ ఏదైనా లేట్గా అయినా లేటెస్ట్గా ఇప్పుడు ఎట్లాగో కార్తీక మాసం అందరూ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు కదా, ఎవరికైనా ఇలా ప్రోగ్రామ్ ఏదైనా ఉంటే కనుక, చాలా రోజుల నుంచి ఇలా పెండింగ్ ఉన్న ప్రోగ్రామ్ ఏదైనా ఉంటే కనుక ఈ సత్యనారాయణ స్వామి వ్రతంతో పాటు కానీ చేసుకుంటారు అని మీకు హెల్ప్ అవుతుందని నేను ఈ వీడియో షేర్ చేయటం జరుగుతుందన్నమాట. అది అందుకని అంతకుమించి ఏం లేదు. మేము ఎలాగో వాళ్ళ మ్యారేజ్ చూడలేదు కాబట్టి మాకు కూడా ఇంకొకసారి మా కళ్ళ ముందు వాళ్ళు అట్లాగా దండలు మార్చుకుంటే అట్లా ఉంటే బాగుంటుంది అనిపించి మేము కూడా లాస్ట్లో అట్లా చేసామన్నమాట. ఈ మధ్య ప్రతిదానికి దండలు మార్పించడం మ్యారేజ్ యానివర్సరీకి అది కామన్ అయిపోయింది కదా, అందుకని ట్రెడిషనల్ టచ్ కోసం అలాగా ఏదో సూత్రాలు కట్టించినట్టుగా అట్లా ఉంటుందని చెప్పి ఆ రూపు కాన్సెప్ట్ యాడ్ చేసామన్నమాట మేమందరం అనుకుని మేమిద్దరము. సో అదే అలా జరిగింది. ఫైనల్గా ఏందైతేనే అదొక ట్రెడిషనల్ వేలో కంప్లీట్ అయిందనమాట. యూజువల్లీ కేక్ కటింగ్ అదైతే అది మొత్తం మోడర్న్ అయిపోతుంది, అల్ట్రా మోడర్న్గా ఉంటుంది, చేసిన పూజకి దానికి మొత్తం డిఫరెంట్గా ఉంటుందని ఆలోచించి లాస్ట్లో ఆ మూవ్ తీసుకున్నాము. సో ఏదైనా కానీ అది మాకైతే బాగా అనిపించింది. మీకు ఎట్లా అనిపించిందో వీడియో పూర్తిగా చూసాక నా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజంతా అయితే. అలా సింపుల్గా అట్లా కానిచ్చేసామన్నమాట. నా వాయిస్ ఇంకా సెట్ కాలేదండి. నా వాయిస్ ఎవరికి I thought డిస్టర్బెన్స్గా లేదనుకుంటున్నాను, కొంచెం ఇగ్నోర్ చేయండి. నా వాయిస్ ఇంకా కోల్డ్ వల్ల సెట్ అవ్వలేదనమాట. సో అదనమాట. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు, ఫుల్గా తడిసిపోయారు. అంత ఎక్స్పెక్ట్ చేయలేదు మేము కూడా అంత బాగా చేయిస్తారని. మా పంతులు గారు కూడా చాలా అంటే చాలా బాగా చేయించారు. యాక్చువల్లీ అన్ని కీ పాయింట్స్ టచ్ చేశారు, అన్ని కీ పాయింట్స్ టచ్ చేసి చాలా బాగా చేశారు. సో ఈ పాయింట్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టైం మీకు ఎలాంటి ఫంక్షన్స్ ఉన్నా ఇలా ఈ టైప్ ఆఫ్ ఫంక్షన్స్ ఏమన్నా ఉంటే అవన్నీ యాడ్ చేయండి, ఈ పాయింట్స్ యాడ్ చేసుకోండి. సో ఇవన్నమాట మనకి main main points. Main main points అన్నీ టచ్ అయ్యేలాగా సింపుల్గా అట్లాగా కానిచ్చేసాము. సో అనమాట మా మమ్మీ, ఇంకా మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, మా ఆడపడుచు అనమాట వాళ్ళు. అది జరిగింది. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు, ఏదో చిన్నపిల్లల్లాగా అయిపోయారు అనమాట. బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీళ్ళు మా అక్క అండ్ మా బావగారు.
అనమాట. మీకు మొత్తం చూసారా, ఒక వీడియోలో మొత్తం మా ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేసేస్తున్నాను. మా సైడ్ వాళ్ళని, మా తింటే మమ్మీ వాళ్ళ సైడ్ వాళ్ళని అందరినీ మొత్తం ఇంట్రడ్యూస్ చేసేస్తున్నాను. సో అదనమాట పాయింట్. అండ్ ఆయన మా అన్నయ్య, మా హస్బాబు వెనకాల ఉన్న ఆయన, అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. అలా లాస్ట్లో దండలు మార్పించాము. దండలు మార్పించేసి ఇంకా సూత్రాలు కట్టించేసాము. ఆల్రెడీ చెప్పాను కదా, అలా సూత్రాలు కట్టించేసాము అనమాట. చూసారా, బాగా ఎంజాయ్ చేసాము, బాగా నవ్వుకున్నాము, బాగా చీరప్ చేసాము, బాగా అనిపించింది ఆ మూమెంట్లో మాకు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా చూడండి వీడియో ఎండ్ వరకు, బాగా అనిపించింది. ఏదో నిజంగానే తాళి కట్టేసినట్టుగా, దండలు మార్పించినట్టుగా భలే అనిపించింది. ఏదో పెళ్లి చేస్తున్నట్టుగా అనిపించింది. బాగా నవ్వొచ్చింది, బాగా ఎంజాయ్ చేసాము. అత్తయ్య గారు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, భలే ఏడుపు వచ్చేసింది ఆడికి. చెప్పాను కదా పాద పూజ చేయించామని చెప్పి, అవన్నమాట క్లిప్స్ అనమాట. అలా పళ్ళెంలో కాళ్ళు పెట్టి ఫ్లవర్స్ వేసి పూజ చేసామన్నమాట మొత్తం మేమందరం. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. For more interesting videos please do subscribe our channel HASSU AND JASSU.